రేపు మళ్ళీ మేము అధికారంలోకి వస్తే మీ కన్ను తీసేస్తాం, మీ కాలు తీసేస్తాం, మీ చేయి తీసేస్తాం, మీ తలకాయ తీసేస్తాం అనేటువంటి వ్యక్తులు ఈ రోజు ప్రమాదం చాలా, ప్రజాస్వామ్యంలో చాలా ప్రమాదం. దయవుంచి మహిళలందరూ కూడా ఆలోచన చేసి, ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే ఇట్లా ఇని ఇని మళ్ళీ పంతొమ్మిదిలో మొన్న ఒక్క ఛాన్స్ అంటే మోసపోయారు. అంచేత ఒక్కసారి ఆయనకి ఐదు సంవత్సరాలు అధికారం ఇస్తే, నేను ఈరోజు ఒక శాసనసభ్యుడిగాను ఒక మంత్రిగా చెప్పట్లా, నేను ఒక చదువుకున్న వ్యక్తిగా చెప్తూ ఉన్నా. ఐదు సంవత్సరాలు ఆయనకి అధికారం ఇస్తే ఆ ఏమవుతుందో ఒకసారి ఆయన కూడా చూద్దాంలే అనుకున్నారు మీరు. ఏముందో చంద్రబాబు నాయుడు గారు చూసాం కదా, ఒకసారి పోలే జగన్ కూడా ఇద్దామని ఇచ్చారు. ఏమైంది? ఐదు సంవత్సరాలు అధికారం ఇస్తే యాభై సంవత్సరాలు వెనక్కి నెట్టేశాడు రాష్ట్రం. ఈవేళ ఆర్థిక పరిస్థితి అంతా కూడా అస్తవ్యస్తం చేసేసాడు. ఖాళీ చిల్లుకుండ ఇచ్చాడు ఈవేళ ఈ రాష్ట్రానికి, ఖాళీ చిల్లుకుండ. ఇప్పుడు మీరు మహిళలు ఒక ఖాళీ కుండేస్తే లేదా కష్టపడితే మళ్ళీ నింపుతారు మీ శ్రమతోటి. అదే ఖాళీ చిల్లు కొండేస్తే నింపగలుగుతారా మీరు? పోసింది పోసినట్టుగా మళ్ళీ పోతూ ఉంటారు.